Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం చూసుకుంటేనా నా ధరలు అయితే కన్ఫ్యూజ్గా ఉన్నాయి. ఎవరికి మెసేజ్ చేసినా కూడా ఎవరైతే రెస్పాన్స్ అవ్వలేదనా. కొంతమంది చెప్పిన ప్రకారం చూసుకుంటే కొంతమంది పన్నెండు వందలు అంటున్నారు, పదకొండు వందలు అంటారు, కొంతమంది తొమ్మిది వందల యాభై రూపాయలు అంటున్నారు టాప్ రేట్లు అయితే. ఇంతవరకు అయితే నాకు కన్ఫర్మ్ కన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఎవరైతే మెసేజ్ చేయలేదు, చేస్తున్నా కూడా రిప్లై కూడా ఇవ్వలేదు. ముందుగా స్టాక్ అయితే చూస్తే నా స్టాక్ వచ్చి అరవై, అరవై రెండు, అరవై మూడు వేల వరకు అయితే స్టాక్ వచ్చింది. ధరలు అయితే కన్ఫ్యూజ్గా ఉన్నాయి కాబట్టి నేనైతే కన్ఫామ్గా అయితే చెప్పలేదన్నా. అంతా తొమ్మిది యాభై నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడినాయి అంటున్నారు, అంతేగాని క్లారిటీగా నేను కనుక్కొని నెక్స్ట్ వీడియో చెప్తాను. కలికిరి చూసుకుంటేనా సై పొడికాయలు మిక్సింగ్లు అన్నీ మినాయిసి అవన్నీ రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై అట్లా ఉన్నాయి. ఈ మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ పదహైదు కేజీల బాక్స్ కలికిరిలో. సెకండ్ క్వాలిటీ నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలుకుతున్నాయి. క్లాస్ కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు, అక్కడక్కడ ఎనిమిది అరవై, ఎనిమిది డెబ్బై, తొమ్మిది వందలు కూడా అక్కడక్కడ పడుతున్నాయి. టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందన కలికిరిలో. ఇక మదనపల్లి చూసుకున్నా కూడా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఎందుకంటే తగ్గింది దిగుమతి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.